Hello hi welcome to in my kitchen official అండి. ఈరోజు నేను మట్టి పాత్రలో అంటే ఈ మట్టి చిప్పలో చికెన్ వండబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇంకెందుకు లేటు, ఈ మట్టి పాత్రను ఒకటి నేను ఇలాంటి దాన్ని తీసుకున్నానండి. దీనికోసం చాలా వెతికాను, నాకు ఎక్కడ దొరకలేదనమాట. ఒక్క దగ్గర మాత్రం దొరికింది. ఇది హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేసారండి. హండ్రెడ్ రూపీస్కి పర్చే పర్చేజ్ చేసేసుకున్నాను. వాళ్ళు చెప్పింది కూడా అంతే, హండ్రెడ్ చెప్పారు. నేను అదే ఏం అడగకుండా అందులో ఏముంటుందిలే అనేసి హండ్రెడ్ రూపీస్ ఇచ్చి తీసుకొచ్చాను. తర్వాత ఇది ఎలా యూజ్ చేశానంటే, ఫస్ట్ ఈ చిప్పని మొత్తం వాటర్లో పెట్టి మునిగే వరకు ఉంచేసి నైట్ మొత్తం అలా వదిలేసేసి నెక్స్ట్ డే కొంచెం విమ్ విమ్ కానీ అట్లా వేసేసుకొని విమ్ లిక్విడ్ వేసేసుకొని బాగా తోమేసుకొని మళ్ళీ స్టవ్ స్టవ్ పైన పెట్టేసి దాంట్లో వాటర్ మరిగించుకోవాలి. వాటర్ మరిగించుకొని మళ్ళీ ఒకసారి శుభ్రం చేసేసుకొని ఇప్పుడు ఇలా హీట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇలా శుభ్రం చేసుకున్న పాత్రని స్టవ్ మీద పెట్టేసుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ నేను హై ఫ్లేమ్లో పెట్టేసుకొని తర్వాత సిమ్లో పెట్టేసుకున్నాను. దీని మీద ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టకూడదు అనమాట. ఇప్పుడు నేను టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. తీసుకొని దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం చిటికెడు పసుపు వేసుకొని ఒక ఫోర్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత పెద్ద సైజు ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దాంట్లో వేసానండి. తర్వాత ఒక్క రెబ్బ కరివేపాకు తీసుకొని అలా లైట్గా వేసి ఒక్కసారి కలిపాను. ఇప్పుడు చూసారా మీ వీడియోలో చూపించిన విధంగా ఇది కిందనే కుక్క వేడైపోయింది, కానీ చుట్టుపక్కల మాత్రం ఈ పాత్రకి ఏమి హీట్ అంటలేదు. అందుకని చెప్పేసి అదేమి బయటికి పోకుండా నేను మూత పెట్టేశానండి. నా దగ్గర ఇంట్లో గ్లాస్ లిడ్ ఒకటి ఉంది, అది పెట్టేసుకున్నాను. నేను యాక్చువల్లీ వాళ్ళని పర్చేజ్ పర్చేజ్ చేసే దగ్గర అడిగాను అనమాట, దీనికి ఏమైనా మూతలు ఉంటాయా అంటే దీనికి ఏం మూతలు ఉండవమ్మా, కావాలంటే ఇదే పాత్ర ఇంకొకటి తీసుకొని దాన్ని బోర్లు ఇచ్చేసుకోవడమే అని చెప్పారు. మళ్ళీ ఎందుకు అంత సామాన్ ఎక్కువైపోతుంది, మళ్ళీ మనకు చేయి తగిలిన అటు ఇటు పడిపోతుంది, మట్టి పాత్రలు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలనేసి ఇంట్లో మనకు గ్లాస్ లిడ్డే కాదంటే ఏ ఏ మూతలు ఉన్నా పెట్టుకోవచ్చు మనం, నో ప్రాబ్లం అని చెప్పేసి నేను అలా తీసుకొచ్చి జస్ట్ ఒక టూ మినిట్స్ అలా లిడ్ పెట్టేశాను. ఇప్పుడు కొంచెం మగ్గిపోయినాయి చూసారు కదా, ఆ పచ్చిమిర్చి ఉన్న ఆనియన్ మగ్గిపోయిన తర్వాత నేను ఇప్పుడు ఒక టే table spoon medium table spoon వచ్చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ గరిటెతో నేను ఇలా స్లోగా కలుపుతున్నానండి. ఏ గరిటెలైనా యూజ్ చేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే కట్టె గరిటెలు అయితే కొంచెం బరకగా అనేది సౌండ్ రాదు, కొంచెం బాగుంటుంది. కట్టె గరిటెలు అయితే యూజ్ చేయాలి దీనికి. ఇక నా దగ్గర సర్లే ఈ గరిటె అయితే చూద్దాం ఒకసారి, నేను ఫస్ట్ టైము ఇలా మట్టి పాత్రలో వంట చేయడము అనేది, అందుకనేసి నేను ఇదే గరిటెతోనే చూద్దాం ఎలా ఉంటుందో అనేసి ఇలా చేశాను. తర్వాత టమాటాలు వేసుకొని కూడా ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని మగ్గించానండి. మగ్గించేసి మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇది ఇప్పుడు చూసారా, స్టవ్ పైననే కూడా కొంచెం టమాటో ఇదంతా ఉడికిపోయింది. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నా కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ పడుతుంది నాకు కారం. కారము ఉన్న సాల్ట్ సేమ్ వేసేసుకున్నాను. మీరు తీసుకునే చికెన్ ప్రకారం మీ ఉప్పు కారం అనేది మీరు వేసేసుకోండి. నేను తీసుకున్న ప్రకారంగా మేము తినే విధంగా నేను ఉప్పు కారం అనేది వేసాను. ఇప్పుడు ఒకసారి చూసారా, అలా కలిపి పెట్టేసుకున్న తర్వాత నేను దీంట్లోకి మాత్రం పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని మంచిగా ఫ్రెష్గా వాష్ చేసేసుకొని ఫ్రెష్ చికెన్ అనేది ఇందులో వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు చూసారా, ఒకసారి ఇందులో ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప ఇంకేం వేయలేదు. ఆ స్లోనే స్లోలోనే నేను ఇదంతా కలిపేసుకున్నానండి. కలిపేసేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలిపెట్టేసేయాలి. మూత పెట్టేసేసి సిమ్లోనే పెట్టాలన్నమాట. ఇప్పుడు నేను మూత పెట్టుకోగానే ఇప్పటి వరకు నాకు మీడియం వరకు వచ్చేసిందండి ఆ పాత్రకి మంట అనేది. ఒక్కసారి మనకి ఈ పాత్రకి మంట అనేది తగిలిపోయిందనుకో, హీట్ అయిపోయిందనుకో, మనం స్టవ్ ఆఫ్ చేసినా కానీ అది కుక్ అవుతూనే ఉంటుంది. చాలా గ్యాస్ కూడా చాలా సేవ్ అవుతుందండి. అసలు చాలా తొందరగా అంటే తొందరగా కుక్ అయిపోతుంది అనమాట ఇలాంటి పాత్రల్లో. మళ్ళీ టేస్ట్ కూడా అమృతం లాగుంది. ఇప్పుడు చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలిపెట్టగానే ఇప్పుడు ఆల్రెడీ ఆఫ్ ఆఫ్ వచ్చేసేసి మనకు బాయిల్ అయిపోయింది అనమాట, కుక్ అయిపోయింది. ఈ ముక్కలు కూడా ఇలా దగ్గరకు వచ్చేసి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు నేను ఒకసారి ఇలా కలిపేసుకున్నానండి, చుట్టూ ఏం మాడకుండా చేయకుండా ఒకసారి ఇలా కలిపేసేసుకుని నాకు పులుసు టైపు పెట్టుకుందామని చూశాను కాబట్టి, చికెన్ పులుసులాగా పెట్టుకుందామని చూశాను కాబట్టి నేను పెద్ద గ్లాస్ నిండా కూడా దీంట్లో వాటర్ యాడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోబోతున్నాను. కాకపోతే దీంట్లో ఏంటంటే ఇంతకుముందు ఏం గరం మసాలా వేయలేదు కాబట్టి ఇప్పుడు నేను గరం మసాలా తీసుకున్నానండి. ఏంటంటే ఒకటి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేశాను. అలాగే ఒక చిన్న టేబుల్ స్పూన్ నిండా గరం మసాలా వేశాను. చెప్పాను కదా, గరం మసాలా అయితే ఆవాలు, ఇలాచి అండ్ దాల్చిన చెక్క మూడు వేయించిన పౌడర్ ఎప్పుడు నేను ఇంట్లో పెట్టేసుకుంటాను కాబట్టి అదొకటి వేసాను. ఈ ఫ్లేవర్ వేస్తే మాత్రం ఏంటంటే ఇలా మనం ఇంట్లో రెడీ చేసుకున్న ఫ్లేవర్ వేస్తే మనకు నాటుకోడి ఉంటుంది కదా, తిన్నప్పుడు ఫ్లేవర్ వస్తుంది చూడు, అంటే ఆ ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు నేను కొంచెం ఇది పులుసు టైపు పెట్టుకుంటున్నా కాబట్టి వాటర్ యాడ్ చేస్తా కాబట్టి నేను ఇందులోకి మనం బయట దొరుకుతాయి కదా ఎవరెస్ట్ మసాలాలు కానీ అలా five rupees chicken masala powder దొరుకుతుంది కదా, అది కూడా కట్ చేసేసుకొని ఇందులో పౌడర్గా పోసేస్తున్నానండి. బాగుంటుంది, కొంచెం గ్రేవీనెస్ ఉంటుంది అని చెప్పేసి ఇలా యాడ్ చేసేసుకున్నాను. ఆ ప్యాకెట్ ప్యాకెట్ మొత్తం పోసేసుకున్నానండి, పోసాను. తర్వాత వచ్చేసేసి మనకు ఇంట్లోనైతే నేను ఇంట్లోనే కొబ్బరి పౌడర్ అనేసి రెడీ చేసేసుకుంటానండి. ఎప్పుడైనా ఎండు కొబ్బరి పౌడర్ ఇంట్లోనే రెడీ చేసుకుంటా. బయట కొంటే ఏంటంటే అది అంత టేస్ట్ ఉండదని ఇంట్లోనే రెడీ చేసుకున్న కొబ్బరి పౌడర్ని కూడా నేను ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ టేబుల్ స్పూన్ కానీ మీకు సూపు కావాలి అన్న ప్రకారంగా నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా చల్లేసుకున్నాను. కొబ్బరి ఎండు కొబ్బరి పొడి అనమాట ఇది. చల్లేసేసుకొని మనం ఒక్కసారి మళ్ళీ ఒకసారి గరిటెతో ఇదంతా కలిపేసుకోవాలండి. అసలు చాలా చాలా టేస్ట్ వచ్చిందండి, అసలు చెప్పలేకపోతున్నా, అంత బాగుంది, అమృతం లాగుంది అసలు చికెన్ కర్రీ అంతా. ఇంత టేస్ట్ నేను ఎప్పుడు ఇంతవరకు తినలేదు, అంత బాగుంది. మట్టి పాత్రలలో ఇంత బాగుంటాయి అనేసి నేను అసలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదండి, అంత బాగుంది. ఇప్పుడు వచ్చేసి ఇది అంతా కలిపి కలిపేసాను కదా, కలిపిన తర్వాత నేను ఇప్పుడు పెద్ద గ్లాస్ నిండా వాటర్ తీసేసుకొని ఇందులో వేస్తున్నానండి. మనకి సరిపోయే విధంగా మనం ఇంట్లో ఎంతమంది ఉన్నామో చూసుకొని సరిపోయే విధంగా పులుసు అనేది పెట్టుకోవచ్చు అండి. మీకు కొంచెం చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు పలుచగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే పెద్ద గ్లాస్ నిండా వాటర్ తీసేసుకున్నాను. నేను పావు కేజీ చికెన్ కాబట్టి ఇది సరిపోతుందని చెప్పేసి ఇప్పుడు చుట్టుపక్కల కూడా మాడకుండా మొత్తం అందులోకి వేసి కలిపేసేసుకుని మళ్ళీ ఒక్కసారి ఈ సూప్ అనేది చిక్కగుందా పలచగుందా అని చూసేసుకొని చెక్ చేసేసుకొని సాల్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు అండి. నాకు సరిపోయింది. ఇప్పుడు నేను మూత పెట్టేసేసి జస్ట్ ఒక పది నిమిషాలు అలా వదిలిపెట్టేసానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అలా వదిలిపెట్టేసాను. చూడండి, ఆ వాటర్ అంతా ఇనికిపోయేసి మంచిగా పులుసు పులుసు అనేది దగ్గరకు వచ్చింది. చికెన్ సూప్ అనేది మంచి దగ్గరకు వచ్చింది. చూడండి, అసలు కలర్ఫుల్ వచ్చింది, చాలా చాలా బాగుంది. అంతేనండి, ఇంట్లో ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు. రెడీ అయిపోయింది కర్రీ మొత్తం. ముక్కలు కూడా సూపర్గా దేని దానికి వచ్చేసి మంచిగా ఉడికిపోయినాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా సూపర్ వచ్చింది. ఇప్పుడు నేను పైనుండి కరివేపాకు చల్లేసుకోవాలండి. నాకు ఇంట్లో కరివేపాకు ఉంది కానీ అది వాడిపోయింది, వాడిపోయింది ఎందుకు వేసుకోవడంలే అనేసి నేను అవాయిడ్ చేశాను. మీకు ఇంట్లో కరివేపాకు ఉంటే పైనుండి చల్లుకోండి, నో ప్రాబ్లం. నాకైతే ఇది రెడీ అయిపోయిందండి. నేను ఈ ఈ మట్టి పాత్రలో మాత్రం నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఫస్ట్ టైం తిన్నా కూడా చాలా అమృతం అండి, అసలు చెప్పలేకుండా అంత బాగుంది. మీరు కూడా ఎక్కడన్నా ఇలాంటి చిప్పలు కనబడితే ఫ్రైకి బాగుంటుంది, ఒక్కటి తీసుకొచ్చుకోండి సరిపోతుంది. మనకి నాన్ వెజ్కి కానీ ఏదైనా చేసుకోవచ్చు ఒక్క పాత్రతోని. ఇది మాత్రం చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇలా పర్చేజ్ చేసేసుకొని ఇలాంటి పాత్రలో, మట్టి పాత్రలో ఒక్కసారి కర్రీస్ వండుకోండి, చాలా చాలా బాగుంది. ఇంకెందుకు, ఇది ఉడికిపోయిందండి. నేను స్టవ్ ఆల్రెడీ ఆఫ్ చేశాను. ఆఫ్ చేసినా కానీ అది బబుల్స్ వచ్చి ఉడుకుతూనే ఉంది. నేను ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత నేను ఇంకో దాంట్లో బౌల్ దాంట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. చూడండి, అసలు ఇంకో బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు కలర్ చూడండి చికెన్కి అసలు సూపర్, టేస్ట్ కూడా అమోఘం. వావ్ అంటే వావ్ అండి, అసలు ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.